Welcome to CVR multiplex. నేను మీ హిమోష. పవన్ కల్యాణ్ ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా బిజీగా ఉన్నారు. మరోవైపు ఆయన పూర్తి చేయాల్సిన సినిమాలపై కూడా దృష్టి పెట్టారు. అందులో భాగంగా ముందు రెండు సినిమాల షూటింగ్స్ ను స్టార్ట్ చేస్తున్నారు. పవన్ బిజీ షెడ్యూళ్లను దృష్టిలో ఉంచుకొని మేకర్స్ ఓ ప్లాన్ చేశారు. ఇంతకీ పవన్ చేయబోతున్న ఆ రెండు సినిమాలేవి, నిర్మాతలు వేసిన ప్లానింగ్ ఏంటని క్రేజీ విశేషాలు ఇప్పుడు చూసేద్దాం.
పవన్ కల్యాణ్ ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎం గా బిజీగా ఉన్నారు. మరోవైపు ఆయన పూర్తి చేయాల్సిన సినిమాలపైన కూడా ఫోకస్ చేశారు. పవర్ స్టార్ చేతిలో ఉన్న సినిమాలు హరిహర వీరమల్లు, OG, ఉస్తాద్ భగత్ సింగ్. ఈ మూడు చిత్రాలను పూర్తి చేస్తానని సదరు చిత్రాల నిర్మాతలకు పవన్ భరోసా కూడా ఇచ్చేశారు. అందులో భాగంగా ముందు ఆయన OG సినిమాను పూర్తి చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే దాదాపుగా 80% ఈ సినిమా పూర్తయింది. ముంబై నేపథ్యంలో గ్యాంగ్స్టర్స్ కథాంశంగా తెరకెక్కుతున్న OG సినిమా షూటింగ్ ని దర్శకుడు sujeeth సెప్టెంబర్ లో ప్లాన్ చేశారు. కథ ప్రకారం ఇది ముంబై నేపథ్యమే అయినా ఇందులో కథానాయకుడి పాత్రకు విజయవాడతో సంబంధం ఉందంట. అందుకే విజయవాడకు సంబంధించిన సన్నివేశాలతో పాటు ముంబై సీన్స్ ని కూడా దర్శకుడు sujeeth విజయవాడలోనే ప్లాన్ చేశారట. పవన్ కి ఇబ్బంది లేకుండా అక్కడే ముంబైని తలపించే ఓ సెట్ ని నిర్మించే పనిలో కూడా ఉన్నారట చిత్ర నిర్మాత. విజయవాడకు సంబంధించిన సన్నివేశాలు అవుట్డోర్ లోని చిత్రీకరించి ముంబై సీన్స్ ని సెట్ లో పూర్తి చేశారట. ఈ సినిమా కోసం వారానికి 2 రోజులు మాత్రమే పవన్ డేట్స్ కేటాయించినట్లు తెలుస్తోంది. పవన్ స్టార్ పూర్తి చేసిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ పై దృష్టి సారిస్తారట sujeeth. ఈ ఏడాది చివర్లలో OGని విడుదల చేయడానికి నిర్మాత టీవీ దాన్ని ప్లాన్ చేస్తున్నారు. ఇందులో ప్రియాంక అరుళ్ మోహన్ కథానాయికగా నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీంతో పాటు హరిహర వీరమల్లు షూటింగ్ ని కూడా ఇదే స్టైల్లో కంప్లీట్ చేస్తారని సమాచారం.